అందరికీ హాయ్ అండి. సంగటి కన్నా మిగిలిందనుకోండి, ఇలా అంబిల్ కన్నా చేసుకుని తాగితే కన్నా ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇది ఎలా చేయాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. అదే విధంగా చేశారంటే గనక తాగడానికి బాగుంటుంది. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో ఒక ముద్ద సంగటి దాకా వేసుకోండి. అది ఉంటలు లేకుండా బాగా కలుపుకోండి. ఎక్కడా కానీ సంగటి ముద్ద అనేది ఉంటలు లేకుండా కలుపుకోండి. దీనిలోకి నేను హెరిటేజ్ పెరుగు తీసుకుంటున్నాను. ఈ హెరిటేజ్ పెరుగు మనం తీసుకున్న సంగటిని బట్టి వేసుకోండి. ఇప్పుడు నేను ఒక ముద్ద సంగటికి కాలు భాగము వేసుకుంటాను. ఈ విధంగా పెరుగు వేసుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసుకొని బాగా కలుపుకోండి. తర్వాత అందులోకి ఒకటి సన్నగా కట్ చేసిన పచ్చిమిరపకాయ ముక్కలను కూడా అందులో వేసేయండి. చూడండి, ఈ విధంగా వేసేయండి. తర్వాత ఒక ఆనియన్ తీసుకొని దాన్ని కూడా సన్నగా కట్ చేసి ఇందులో వేసేయండి. ఈ రెండింటిని బాగా కలుపుకోండి. తర్వాత ఇందులోకి తగినంత సాల్ట్ వేసుకోండి. అంటే దానికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దండి. మళ్ళా కావాలంటే కూడా సాలకపోతే ఇంకొంచెం వేసుకోవచ్చు. ఈ విధంగా మొత్తము చాలా మెత్తగా సాఫ్ట్గా కలుపుకోండి. మధ్య మధ్యలో నీళ్ళు కూడా పోసుకోవచ్చు. ఈ విధంగా నీళ్ళు పోసుకుంటూ చాలా సాఫ్ట్గా కలుపుకోండి. చూసారు కదా, ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. కావాలంటే అప్పుడప్పుడు చేసుకొని తాగుతూ ఉండండి. మా పిల్లలు అయితే చాలా బాగా ఇష్టపడతారు. చూడండి, ఈ మాదిరిగా గ్లాసులో పోసిచ్చి ఒక్కొక్కరికి ఒక్కొక్క గ్లాస్ ఇచ్చేసినాను అనుకోండి, చాలా బాగా తాగుతారు. నేను ఎప్పుడు సంగటి మిగిలినా ఇలాగే చేస్తాను. Thank you for watching.